Hi hello friends, welcome to our channel Telugu love and romantic stories Mister and Missus Sara Dhruv. Morning మెలకు వచ్చిన ధ్రువ్ పార్టీ ఆఫీస్కి పనిపై వెళ్ళిపోతే ఆఫ్టర్నూన్కి లంచ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి తాను ఫ్రెష్ అయి మనమ్మకి చెప్పి ఉద్యోగ బయ వేటకు బయలుదేరుతుంది సారా. పది అవుతున్న టైంకి ఇంటికి చేరిన ధ్రువ్ ఇంట్లో ఎక్కడా కనిపించని ఆమె కోసం వెతుకులాట జరిపి చివరికి క్యాబ్లో ఉద్యోగానికి వెళ్ళినట్టు మనీ చెప్పడం ద్వారా తెలుసుకుని అతడి కోసం రెడీ చేసిన టిఫిన్ని మరదలతో కలిసి తిని రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఎన్ని ఆఫీసులు తిరిగినా ఉన్న టాలెంట్ గురించి వదిలేసి లేని సర్టిఫికేట్స్ని ఎందుకు మానేసావు అంత మంచి ఆఫీస్ నుండి అని అడిగిన ప్రశ్నలే అడిగి అడిగి విసుగు తెప్పిస్తారు ఈ ఆఫీస్ స్టాఫ్ అంతా. సారా, ఇదే చివరిగా నీ గమ్యం, ఇక్కడ కూడా జాబ్ దొరకపోతే ఇంకా ఇంట్లో ఉండడమే కాబట్టి ఎలాగైనా ఈ జాబ్ రావాలని గట్టిగా కోరుకో అనుకుంటూ రిసెప్షన్లో అడిగి నేరుగా ఆఫీస్ రూమ్కి వెళ్ళి వెయిట్ చేస్తుంది. ప్యూన్ వచ్చి సారాని లోపలికి రమ్మని చెప్పడంతో మనసులో దేవుణ్ణి తలుచుకుని ఛాంబర్లోకి ఎంటర్ అవుతుంది. Good morning sir. Very good morning Sara, నీ ఫైల్ చూశాను, గుడ్ మెరిట్. కానీ మీరు ఆల్రెడీ ఎం ఛానల్లో చేశారు, అక్కడ మీ వర్క్ చాలా బాగుంది అని టాక్. మరి ఇప్పుడు అక్కడ మానేసి ఎందుకు మా కంపెనీలో ఇంటర్వ్యూకి వచ్చారో తెలుసుకోవచ్చా? అది పర్సనల్ ప్రాబ్లమ్ సార్. ఓకే, నాకు అర్థమైంది, కానీ మీకు అక్కడ ఇచ్చేంత శాలరీ అయితే మేము ఇవ్వలేము. నాకు ప్రెజెంట్ కావాల్సింది జాబ్ సార్. ఓకే సారా, నాకు మీ ప్రాబ్లం అర్థమైంది. కొంచెం సేపు బయట వెయిట్ చేస్తే ఆఫర్ లెటర్ మీ చేతిలో ఉంటుంది. ఆయన చెప్పినట్టే సారా వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తుంటే ఆమె ఆలోచనలన్నీ తారుమారు అవుతూ అక్కడికి వస్తాడు కారుణ్య. సారా, పద వెళ్దాం. సార్ మీరు ఇక్కడ? తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు బయటకు పద సారా. నేను ఇక్కడికి ఇంటర్వ్యూకి వచ్చాను సార్. నాకు తెలుసు, నీకు ఇక్కడే కాదు ఎక్కడ కూడా జాబ్ని నేను రానివ్వను. ఎందుకు? ఎందుకంటే నువ్వు ఆల్రెడీ నా ఛానల్లో వర్క్ చేస్తూ నా పర్మిషన్ లేకుండా ఎక్కడ జాబ్ చేయడానికి అవ్వదు. అంతేకాదు రెండు సంవత్సరాల అగ్రిమెంట్ కూడా ఉంది, అది పూర్తవ్వకుండా నీకు జాబ్ దొరకడం కష్టం. మీ అగ్రిమెంట్ మీరే ఉంచుకోండి, నాకు జాబ్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు అంటూ సారా కారుణ్యని దాటుకొని ముందుకు వెళితే అది నచ్చని అతడు కోపంగా సారా చేతిని పట్టుకొని బయటికి లాక్కొని వెళ్ళి కారులో కూర్చోబెడతాడు. సార్ మీరేం చేస్తున్నారు? నేను ఇంటికి వెళ్ళాలి, వదలండి అంటూ ఎంత అరిచినా అతడు వినకపోవడంతో చేసేది లేక హ్యాండ్ బ్యాగ్ చేతిలో పట్టుకొని కూర్చుంటుంది. మరో చేతిలో ఉన్న ఫోను ఆటోమేటిక్గా టచ్ అయ్యి కాల్ ధ్రువ్కి వెళ్తుంది. ఫోన్ స్వైప్ చేస్తే చాలన్నమాట.
అటు కాల్ లిఫ్ట్ చేసిన ధ్రువ్కి సారా కేకలు తప్ప ఏమీ వినిపించకపోవడంతో కాల్ కట్ చేయకుండానే బైక్లో స్టార్ట్ అవుతాడు. పిచ్చిగా బిహేవ్ చేయకు సారా. మంచిగా ఉన్న లైఫ్ని నువ్వు నాశనం చేసుకుంటున్నావు. అది నీకు అర్థమవుతుందా? నాశనం అంటే ఏ విధంగా? ఇప్పుడు మీరు చెప్పినట్టు చేసి నా మొగుడిని వదిలేసి మీతో కలిసి ఉంటే నా లైఫ్ బాగుపడుతుందా? చెప్పండి, మౌనంగా ఉంటారేం సార్? అంటే ఇప్పుడు నీ ప్రాబ్లం వాడితో పెళ్ళవ్వడమా? అతను మీ తమ్ముడు సార్. కాదు, వాడు నా తమ్ముడు కాదు. రోడ్డుపై తిరిగే కుక్కను తెచ్చి పాలు పోసి ప్రేమతో పెంచితే అది ఒళ్ళు పెంచి మమ్మల్ని కరవడానికి వచ్చింది అనే మాట పూర్తి కావడంతో సారా చేతిలో కారుణ్య చెంప పగలడం వెంట వెంటనే జరిగిపోతాయి. మర్యాదగా మాట్లాడండి సార్. మీకు నచ్చని పని చేయడంతో అతడు మీ తమ్ముడు కాకపోవచ్చు, కానీ అతడు నా భర్త. మీరు నోటికి వచ్చినట్టు అతడి గురించి మాట్లాడితే నేను చూస్తూ ఊరుకోను. నాకు హెల్ప్ చేశారు, మంచి సంస్కారం ఉన్న ఇంట్లో నుండి వచ్చారు అనే చిన్న జాలితో ఇంతకు మించి మిమ్మల్ని ఏమీ అనలేక ఊరుకుంటున్నా. లేదా నేను ఇచ్చే కోటింగ్ ఎలా ఉంటుందో మీకు బాగా తెలుసు. ఇంకోసారి నా దగ్గర అడ్వాంటేజ్ తీసుకోవాలి అని ట్రై చేస్తే ఊరుకునేది లేదు అంటూ కోపంగా కారు దిగి వెళ్ళిపోతుంది సారా. ఫోన్లో ఆమె మాటలు విన్న ధ్రువ్ అతడు వెళ్ళవలసిన అవసరం లేదు అని బైక్ తిప్పుకొని వెనక్కి వెళ్ళిపోతే అతడు ఇంటికి చేరిన కొద్దిసేపటికే సారా కూడా ఇంటికి చేరుతుంది దిగులుగా. సారా చేతిలో చెంప దెబ్బతిన్న అతడిలో కసి పెరిగి ఆమెను ఇంకా సొంతం చేసుకోవడానికి చూస్తూ కొత్త దారులను అన్వేషిస్తున్నాడు కారుణ్య. రావడమే ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని మౌనంగా సోఫాలో కూర్చున్న సారాని చూస్తూ రూమ్ నుండి హాల్లోకి వచ్చి ఆమెకి కొంచెం గ్యాప్ ఇచ్చి కూర్చుంటాడు ధ్రువ్. ఇంకా తగ్గని కోపాన్ని ఆమె ఎర్రబడిన ముక్కులోనే తెలుస్తుంటే నవ్వుకొని జాబ్ దొరికిందా అని లో వాయిస్తో అడుగుతాడు. లేదు. మరేం చేస్తావు? ఇంకా ఏం ఆలోచించలేదు. ఓ సరే, నాకు ఆకలి వేస్తుంది, వండేదేమైనా ఉందా లేదా డిన్నర్ బుక్ చేయనా? వద్దు, ఫ్రెష్ అయి వచ్చి నేను కుక్ చేస్తాను. మనమ్మ ఎక్కడుంది? దగ్గరలో ఎవరో ఫ్రెండ్ ఉంది అని కలిసొస్తానని వెళ్ళింది, ఇంకా రాలేదు. ఓ సరే, కాల్ చెయ్యి ఎక్కడ ఉందో. హం సరే. హం సరే అంటూ ధ్రువ్ మనీకి కాల్ చేస్తే ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వెళ్తుంది సారా. ఉన్న ఆలోచనల్ని షవర్ కింద వదిలేసి జరిగిన విషయం ధ్రువ్తో చెప్పకూడదు అని ఫిక్స్ అయి తిరిగి కిచెన్లోకి వెళ్తుంది.
ఆనకట్ట తెగిన నదిలా ఉండే ఆమె మాటల ప్రవాహం ఇప్పుడు మూతపడిన బావిలా మారడంతో సారాని ఇరిటేట్ చేయడానికి కంకణం కట్టుకుని కిచెన్ వైపు అడుగులు వేస్తాడు ధృవ్. ఇంతలో మనమ్మ కూడా రావడం, తను ఫ్రెష్ అవడానికి తన రూమ్కి వెళ్తే కూరగాయలు కట్ చేస్తున్న సారా వెనుక నిలబడతాడు. ఆనియన్స్ కట్ చేస్తూ ఆలోచనలో ఉన్న సారా చేతిలో నుండి కట్టర్ తీసుకుని, నేను కట్ చేస్తాను, నువ్వు మిగిలిన పని చూసుకో. ఏంటో ఈరోజు సార్ గారు నాకు హెల్ప్ చేయడానికి కిచెన్లోకి వచ్చారు. నిన్న నా మరదలు ఏం చెప్పిందో నువ్వు వినలేదా? నువ్వు కారము అవి సరిగ్గా వేయడం లేదని కదా, అందుకే దగ్గరుండి నేనే నువ్వు చేసేది చూద్దామని వచ్చా. ఓ, చూసింది చాలు కానీ పని చూడు ముందు. చూస్తున్నా చూస్తున్నా అంటూ ఒక స్టవ్ పై రసం, మరో దానిపై రైస్ పెట్టి ధృవ్ వైపు చూస్తుంది. హే, ఎందుకు ఏడుస్తున్నావు? ఉల్లిపాయలు కట్ చేస్తే కంట్లో నిండు కన్నీరు రాకపోతే నువ్వు చేసే రసం సాంబార్ వస్తాయని అనుకున్నావా ఏంటి? అబ్బో, ఏంటి జోకా? ఏం నవ్వు రాలేదా? నీ జోక్కి నా నవ్వు నైజీరియా పోయిందిలే. పైకి కనిపించవు కానీ నీకు కొంచెం వెటకారం ఎక్కువే. ఏదో మీ దయ సార్. నన్ను నన్ను అలా పిలవకు సారా. ఏం సార్ అంటే తప్పేముంది? రాజకీయాల్లో తిరిగే వారిని సార్ అనక అయ్యా అని రెస్పెక్ట్ ఇవ్వకుండా రారా పోరా అంటామా ఏంటి? నువ్వు అలా పిలిచినా నాకు ప్రాబ్లం లేదు, కానీ సార్ అని మాత్రం పిలవకు, అర్థమైందా? హమ్ అని కట్ చేసిన ఉల్లిపాయల్ని మరో బాండీలో బాండీ స్టవ్ పై పెట్టి ఆయిల్ వేసి ఫ్రై చేయడం మొదలు పెడుతున్న ఆమెను చూసి, నీకు జాబ్ అంత ఇంపార్టెంట్ నా సారా? మరి కాదా? అదే ఎందుకు? తాళి కట్టి భార్యని అని ఒప్పుకొని నిన్ను నా బాధ్యత చూసుకోమనడం ఎంతవరకు కరెక్ట్ ధ్రువ్? నా విద్యతో నా కాళ్ళపై నిలబడి నా ఫ్యామిలీ బాధ్యత చూసుకోవడం నాకు అలవాటే. అంటే? ఏముంది? నీకు నాపై ప్రేమ లేదు, భార్య అన్న గౌరవం లేదు, కేవలం పగ కోపం ఉంది నేను చేసిన పనికి. అటువంటి నీపై నేను ఆధారపడి బ్రతకడం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ ఉద్యోగ వేట. పగ తీర్చుకోవాలి అని అనుకునేవాడు కోపంతో నరకం చూపిస్తాడు కానీ ఇంట్లో ఊరికే కూర్చోబెట్టి మేపడు ధ్రువ్. నా స్థాయి, నా అర్హత నాకు తెలుసు. సారా మాటలకి మౌనంగా ధ్రువ్ కిచెన్ నుండి బయటకు వెళ్ళిపోతే ఒక కంటి కన్నీరు పెదవులపై చిరునవ్వుతో అక్కడే మిగిలిపోతుంది సారా.
కిచెన్ చాటున నిలబడి ఇద్దరి సంఘర్షణ విన్న మనమ్మకి ఇద్దరి మాటల్లోనూ చేతల్లో ప్రేమ ఉన్నా అది చెప్పుకోవడంలో ఎందుకు ఇద్దరూ ఫెయిల్ అవుతున్నారో అర్థం కాక తన బుర్రకి పదును పెట్టి ఆలోచనలో వచ్చేలోపే సారా డిషెస్ అన్ని టేబుల్పై సర్దడంతో ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టి రాని రాని నవ్వుతో డిన్నర్కి రెడీ అవుతుంది. చిన్నబావ రాలేదు, నేను పిలుచుకొని వస్తాను అని ఆమె సమాధానం కోసం చూడకుండా పై రూమ్కి పరుగు తీస్తున్న మరదలు గారిని చూసి గట్టిగా నిట్టూర్పు నిట్టూర్చి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా. నువ్వు మాత్రమే వచ్చావు, మీ చిన్నబావ రాలేదా? లేదు, బావకి ఆకలిగా లేదంట, వద్దు అన్నాడు. డిన్నర్ మనం తిందామా అక్కా అని రాగం తీస్తూ ప్లేట్లో ఫుడ్ పెట్టుకుంది. నువ్వు తినుమని, నేను కూడా కొంచెం సేపు అయ్యాక తింటాను అని చెప్పి మరో ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని రూమ్లో ఫోన్ మర్చిపోయినట్టున్నాను, తీసుకొని వస్తాను అని ఒక వెర్రి నవ్వు నవ్వుతూ ప్లేట్తో ధ్రువ్ రూమ్లోకి వెళ్తుంది సారా. వెళ్తున్న ఆమెనే చూసి చిన్నగా నవ్వుకుని, వెళ్ళవమ్మా వెళ్ళు వెళ్ళు, నేను అసలు బావని డిన్నర్కి పిలిస్తేనే కదా, ఈ ఒక్క పని చాలు నీకు తనపై ఉన్న ప్రేమ నాకు తెలుస్తుంది. ఎందుకంటే భర్త ఆకలిగా ఉండి కూడా కోపంతో తినకుండా ఉంటే ఏ భార్య తిండి తినడానికి ఇష్టపడదు. అది నువ్వు ఇప్పుడు చేసిన పనే బావకి నీపై బావపై నీకున్న ప్రేమను చెప్పకనే తెలియచేస్తుంది. బెడ్పై పడుకుని ముఖానికి మోచేతిని అడ్డంగా పెట్టుకుని తీవ్రంగా థింక్ చేస్తున్న అతడిని కదిలించడానికి అన్నట్టు చేతి గాజుల శబ్దం చేస్తూ ఫ్లైట్ని బెడ్ పక్క ప్లేట్ని బెడ్ పక్కన పెట్టింది. ఆమె అలికిడికి ఒకసారి చేయి తీయకుండానే చూసి మళ్ళీ కళ్ళు మూసేస్తాడు అతడు. ధ్రువ్, భోజనం తెచ్చాను తిను. నాకు ఇప్పుడే వద్దు. ఇంతకు ముందే కదా ఆకలిగా ఉంది అన్నావు, నీకోసమేగా ఇంత తొందరగా వంట చేశాను, లే తిను అంటూ భుజాన్ని పట్టుకొని కదుపుతూ ప్లేట్ని చేతిలోకి తీసుకుంటుంది సారా. ఆమె కిచెన్లో అన్న మాటలకు ఇప్పుడు వద్దు అన్నా విసిగిస్తున్న కోపంతో చేతిలో ప్లేట్ని గాల్లోకి ఎగరకొట్టి, ఒకసారి చెప్తే అర్థం కాదా, ఎందుకు వద్దు అన్నా తిను అని చిరాకు పుట్టిస్తున్నావు? ఇది నీ ఇల్లు కాదు నీ ఇష్టానికి చేయడానికి. బయటికి పోముందు నా కంటికి కనిపిస్తే చంపేస్తాను అని రెక్క పట్టుకుని అతడి అతడే ఆమెను బయటకు గెంటేసి తలుపు మూసేస్తాడు ధ్రువ్. ఇప్పుడు నేనేం చేశానని ఇలా తిట్టి రూమ్లో నుండి నెట్టేశాడు? చెప్తాను నీ పని, ఇప్పుడు కాదు అని వస్తున్న కన్నీటిని కళ్ళల్లోనే ఆపేస్తూ హాల్లోకి వెళ్ళిపోతుంది సారా. రూమ్లో నుండి వినిపించిన ధ్రువ్ అరుపులకి పిచ్చి పట్టిన దానిలా సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఎలా అయినా చిన్న బావతో మాట్లాడి బావ మనసులో ఏముందో తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ సారా రావడం చూసి ఏమీ తెలియనట్టు టీవీలో మునిగిపోతుంది మనమ్మ. తనకి కూడా భోజనం తినాలి అనిపించక టేబుల్ పై ఉన్నవి ఫ్రిడ్జ్లో పెట్టేసి పాలు గ్యాస్ పై పెట్టి హీట్ చేస్తుంది. అంతలోనే అవి కూడా నోటికి రుచిగా రుచించక పెరుగు చుక్క వేసి తోడు పెట్టి సోఫాలో సెటిల్ అవుతుంది. ఇద్దరూ టీవీ చూడడంలో బిజీ అయితే ధ్రువ్ గురించి ఆలోచిస్తూ మార్నింగ్ నుండి అలసిన శరీరంతో కారుణ్య ప్రవర్తన వల్ల విసిగిన మనసుతో ఇప్పుడు ధ్రువ్ వల్ల గుండెల్లో పెరిగిన భారంతో తనకు తెలియకుండానే కూర్చున్న చోటే నిద్రలోకి జారు జారుతుంది సారా. అయ్యో అక్క పడుకుని పోయిందే, ఇప్పుడు ఎలా అని చాలాసేపు అక్కడే తచ్చట్లాడి నెమ్మదిగా ధ్రువ్ డోర్ తడుతుంది మణెమ్మ. అప్పుడే ఫ్రెష్ అయి డోర్ ఓపెన్ చేసిన ధ్రువ్కి మణి కనిపించడంతో కోపాన్ని దాస్తూ ఏం కావాలి అంటాడు. అది అక్క భోజనం కూడా చేయకుండా టీవీ చూస్తూ సోఫాలోనే పడుకుంది బావా. అయితే నేనేం చేయను అని చిరాకుగా అడుగుతాడు ధ్రువ్. ఏం చేయను అని అంత మెల్లిగా అడుగుతావేంటి చిన్న బావా? నువ్వు హీరోలా వచ్చి అక్కని మీ పెళ్ళయ్యాక చిన్నపిల్లలా ఎత్తుకొని ఇక్కడికి తీసుకొని వచ్చావు. అలా మళ్ళీ ఎత్తుకొని రూమ్లో పడుకోబెట్టు బావా, నాకు నిద్ర వస్తుంది, నేను నా రూమ్లోకి పోయి నిద్రపోతాను అంటూ ఆవలిస్తూ మణెమ్మ మాయమైతే, నేనా, నోవే, ఎవరెక్కడ ఏడిస్తే నాకెందుకు అని బెడ్ ఎక్కేస్తాడు ధ్రువ్.